మన లేమామిడి గ్రామ ప్రజలందరికీ, అన్నలకు, తమ్ముళ్లకు, చెల్లెళ్లకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక శిరస్సు వంచి నమస్కరించుకుంటున్నాను. ఈరోజు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ వచ్చినాయి కాబట్టి మనందరం ఒక క్యాండిడేట్ని అనుకొని మంచి క్యాండిడేట్కు ఓటేసి మనము గెలిపించుకుందాము, మన గ్రామ అభివృద్ధి చేసుకుందాం అందరం కలిసి. మా మా తరఫున మన తరఫున ఒక మంచి క్యాండిడేట్ దిద్దెల శ్రీను వాళ్ళ వాళ్ళ భార్యని దిద్దెల సులోచనని మనం ఎన్నుకోవడం జరిగింది. ఆమెకు అందరం ప్రతి ఒక్కరము వెన్ను వెన్నుదండుగా ఉండి మన క్యాండిడేట్ని గెలిపించుకుంటే మన గ్రామం ఎంతో అభివృద్ధి చెందుతుందని నేను ఆశిస్తున్నా. మేము మనం చేసిన అభివృద్ధి కార్యక్రమాలు చూడండి. ముందు శ్రీశైలం గెలిచినప్పటి నుంచి మనం ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు చేశాము, గుళ్ళు కానీ ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి మనం గుళ్ళు కట్టించి నిర్మించి ఇవ్వడం జరిగినది. తర్వాత మనము స్ట్రీట్ లైట్స్ కానీ, తర్వాత ఈ ఐ లైట్లు కానీ, డ్రైనేజ్ లైన్ డ్రైనేజ్ ఇంకా డ్రైనేజ్ చేశాము, సీసీ రోడ్లు చేశాము. ఇంకా ముందు ముందు చేసేటి ఇంకా డ్రైనేజ్ వరకు ఇంకా ఉంది, చే చేయాల్సింది ఉంది. ఒక డ్రైనేజ్ ఎస్సీ వాడ నుంచి వాగు వరకు ఒక డ్రైనేజ్ ప్రపోజల్ పెట్టాను, అది కూడా చేపించి నిర్మించి ఇవ్వగలుగుతాను. ప్రతి వరకు ప్రతి వాడలో మనము అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నిర్మించే కార్యక్రమం చేపడతాం ముందు ముందు. తర్వాత ఇంకోటి సీసీ కెమెరాలు సీసీ కెమెరాలు ఇప్పటివరకు గుడిలో గుడి దగ్గర చేపించాము, ఊరి ముఖ్య గుడుల్లో చేపించాము. ఇంకా కొన్ని ఎస్సీ వాడల్లో చేపించేది ఉంది. ఎస్సీ వాడల్లో కూడా మేము తప్పకుండా మేము ఈ సీసీ కెమెరాలు ఏర్పాటు చేయగలుగుతాము. ఇంకొకటి ముఖ్యంగా వాటర్ ఫిల్టర్ ఒకటి మా దగ్గర ఊర్లో ఉన్నది. ఆ వాటర్ ఫిల్టర్ కూడా ఇంకొక వాటర్ ఫిల్టర్ ఒకటి అందరికీ అందుబాటులో ఎస్సీ వాడలో తప్పకుండా మేము ఇప్పుడు మా సర్పంచ్ అభ్యర్థి శ్రీనివాస్ సులోచన వారు గెలిచినాక మళ్ళీ అది ఫస్ట్ కర్తవ్యం మాది వాటర్ ఫిల్టర్ అక్కడ చేయడం జరుగుతుంది. తప్పకుండా ఇవన్నీ చేసి మా మేము నిలబెట్టుకున్న అభ్యర్థి శ్రీనివాస్ సులోచనని తప్పకుండా గెలిపించగలరు. ప్రతి ఒక్కరికి అవ్వలకు, అమ్మలకు, అక్కలకు, చెల్లెళ్ళకు మరీ మరీ కోరుకొని చెప్తున్నాను. నేను మీ అందరికీ, నేను కానీ శ్రీశైలం కానీ తప్పకుండా మీతో పాటు మీ అండగా ఊరికి అండగా ఉంటాం. నేను అమెరికా నుండి వచ్చి అన్నీ వదులుకొని ఊరు గురించి ఊరు గురించి పాటుపడుతున్నాను, ఊరు గురించే ఉంటాను. ఊరికి ఏ పార్టీ అవకతవక లేకుండా ఊరిని మంచి మంచిగా నడిపిస్తామని నా ఉద్దేశము కదా. సో ఈ మీరు మీ అమూల్యమైన ఓటు కత్తెర గుర్తుకు వేసి గెలిపించాలని మళ్ళీ మళ్ళీ కోరుకుంటూ మీకు శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటున్న గ్రామ ప్రజలందరికీ తప్పకుండా మీరు కత్తెర గుర్తుకు ఓటేయండి.